కనుక వీడికి తెలిసిన విషయాలకి మనకి తెలిసిన విషయాలకి ఆ తేడా. మన ఇంట్లో బస్తాలు ఎన్ని బియ్యం స్టాక్ ఉన్నదో అలాంటిది మనకి తెలిసిన విషయాలు. ఒక గింజ వేస్తే 100 గింజలు వస్తాయన్నటువంటిది వాడికి తెలిసిన విషయాలు అలాంటిది. అంటే మనం తెలుసుకుంటున్నటువంటి ఈ ప్రపంచంలో ఉన్న శాస్త్రాలు కానీ, మనం తెలుసుకుంటున్న విషయాలు కానీ, ఈ జ్ఞానం అంతా కూడాను వాడిలోని భాగమే. కనుక తెలుసుకోవలసినదంతా అక్కడ ఉంది, తెలుసుకుంటాం మనం చేస్తున్నాం. మనం అది తెలిసి తెలుసుకోవాల్సిన విషయం, మనం కూడా తెలుసుకోవాల్సిన విషయంలో ఒక భాగంగా ఉన్నాం కనుక తెలుసుకుంటాం అనేది పూర్తి ఎప్పుడు అవదు. కానీ మీరు ఇక్కడ లీవ్ చేయటం మొదలుపెట్టినట్లయితే తెలియవలసినదంతా మీ దగ్గరే ఉంటుంది, తెలిసి ఉంటుంది, తెలియనిదంతా ఉండదు. చూసారా? అంటే మీరు విత్తనం వేస్తే 100 విత్తనాలు వస్తాయట అనేటువంటి పని మీరు చేస్తూ ఉన్న చోట కనుక ఉంటే మీరు ఎన్ని ధాన్యాన్ని పుట్టిస్తారట అనే దానికి లిమిట్ ఉండదు. అదే కనుక మీరు మీ ఇంట్లో ఉన్న ధాన్యమో, మీ గోడౌన్లో ఉన్న ధాన్యం, లేకపోతే మీ ఫ్యాక్టరీలో ఉన్న ధాన్యం అయితే లిమిట్ ఉంటుంది. 10 బస్తాలో, 100 బస్తాలో, 200 బస్తాలో ఉంటుంది. ఇక్కడ లిమిట్ లేదు. కనుక మన జ్ఞానానికి వీడి జ్ఞానానికి ఉన్న తేడా ఏంటంటే లిమిట్లెస్ వాడి జ్ఞానం. ఎందుకంటే మనం కూడా వాడిలో భాగమే కనుక మన మనస్సు లిమిటెడ్, దాన్ని తెలుసుకుంటానికి ప్రయత్నం చేసిన అది దీని తర్వాత ఉన్నటువంటి సూత్రంలో చెబుతున్నారు. అది ఊరికే సూచనగా ఇవాళ చెప్పు తెలుపుతాం. అంటే అసలైన సబ్జెక్ట్లోకి ఇవాళ ప్రవేశించాం. తత్ర అంటే అక్కడ, అంటే వాని ఏందన్నమాట. మీరు అతిశయం అంటే అతిశయించుటకు వీలు కానిది, అనగా ఇంకొకటి దీనికంటే ఎక్కువగా ఉండటానికి వీలు లేదు సృష్టిలో ఏది. ఇంకా ఎవరి తెలివితేటలు కూడాను ఇక్కడ ఉన్న తెలివి కంటే ఎక్కువ ఉండటానికి వీలు లేదు. అది నిరతిశయం అంటే అతిశయించుటకు వీలు కానిది. It cannot be exceeded by any intelligence. నిరతిశయం. సర్వజ్ఞ అంటే ఏమిటి? సమస్తము తెలియట, సర్వజ్ఞత్వం ఉంటుంది. అయితే ఈ సృష్టి అంతా తెలుస్తుందా? భూగోళం అంతా తెలుస్తుందా? ఈ గోళంలో ఉన్న ఈ కాస్తకి ఇక్కడ నీవు జీవించడం కనుక మొదలుపెట్టినట్లయితే తెలుస్తుంది. ఎలా తెలుస్తుంది? మర్రి గింజలో మర్రి చెట్టు ఎలా ఉన్నదో కనుక ఇక్కడ ఏమన్నాడు? ఈ తెలియటం యొక్క గింజ సర్వజ్ఞ బీజం.
సర్వజ్ఞత్వమును గింజ ఉన్నది, గింజగా ఉన్నాడు నీలో వాడు. ఎందుకంటే చోటంతా నీలో ఎలా ఉంటుంది? నువ్వు నీలో పట్టినంత చోటుగా నీలో ఉన్నాడు వాడు. నువ్వు ఎంత వాల్యూమ్ ఉన్నావో అంత వాల్యూమ్ నీలో ఉన్నాడు వాడు. నువ్వు ఎంత బిందె పట్టుకెళ్ళావో నది అంత నీ బిందెలో ఉంటుంది. ఏమండి, నదికి అందరూ తలో బిందె పట్టుకెళ్ళారు. ఎంత నది మన బిందెలో ఉన్నదంటే మనం పట్టుకెళ్ళిన బిందెను బట్టి ఉంటుంది. నది ఎప్పుడు ఒకటే అంతర్యామి. కనుక నీలో సర్వజ్ఞ బీజంగా ఉన్నాడు వాడు. తత్ర అంటే వాని యందు నిరతిశయం సర్వజ్ఞ బీజం, అది తర్వాత సూత్రం. అంటే దాటుటకు వీలుగానిది అంటే మీరు వాడిని అర్థం చేసుకుంటానికి ప్రయత్నం చేస్తే మీరు వాళ్ళలో కలిసిపోతారు కానీ వాడు మీకు చిక్కడు. అంటే నదిలో ఉన్న నీళ్లు తాగటం కోసం నదిలో దూకితే మనం నదిలోకి చచ్చిపోతాం కానీ నదిలో ఉన్న నీళ్లు మనం తాగము. చూసారా? కనుక ఏం చేయాలి? మనం వాడితో జీవించటం నేర్చుకోవాలి. నేర్చుకున్నప్పుడు ఏమవుతుంది? వాడిదంతా మనదే, కానీ మనదే అని ఏ క్షణంలో ఉందో అప్పుడు వేళ్ళు ఇరుక్కుంటాయి. ఇక్కడ మనదేం లేకుండా ఉన్నప్పుడు వాడిదంతా మనదే ఆ పాయింట్లో ఉంటుంది. నిరతిశయం సర్వజ్ఞ బీజం అనేటువంటి ఊళ్ళో ఉన్నవాడు ప్రతివాడు నమస్కారం సార్ అనే పొజిషన్లో ఉన్నటువంటి వాడు ఉన్నాడు అనుకోండి. వాడి దగ్గర వాళ్ళ దగ్గర మీరు కూర్చున్నారు అనుకోండి, అప్పుడు అందరూ వాడికి నమస్కారం పెడుతుంటే మీకు పెడుతున్నట్టు కూడా ఉంటుంది. కొందరు దగ్గర మనం డబ్బులు కూడా కొట్టచ్చు, వచ్చిన వాళ్ళందరూ నాకు దండం పెడుతున్నారు చూడండి, వాడికి పెడుతుంటే మనం మనకనుకుని పొరపాటు ఇట్టా అనొస్తాం కూడా, అలా ఉంటుంది. అలా నువ్వు సర్వజ్ఞుడుగా ఉండవచ్చు ఈ ప్రాక్టీస్ చేసిన వాడు. ఎలా ఉండవచ్చు? సర్వజ్ఞత్వం యొక్క బీజం నీ దగ్గర ఉన్నది. అసలు నువ్వు ఈ పురుషుడివే, నీలోంచి ఇవన్నీ వచ్చాయి కనుక ఇక్కడ ఉన్నటువంటి వాడిని ఈశ్వరుడు అంటారు, ఇవన్నిటితో కూడినటువంటి వాడిని జీవుడు అంటారు. కనుక వీడు పురుష విశేషుడు, వీడు మొత్తం పురుషుడు, అంటే చెత్తా చెదారంతో కలిసిన పురుషుడు. వీడు పురుష విశేషం, చెత్తా చెదారం తీసి పారేసి అసలైనటువంటి పురుషుడు అనమాట. ఇది పురుష విశేషం అంటే అర్థం అనమాట. సర్వజ్ఞత బీజం మరి వీడికి ఎలా తెలిసిందని అది కూడా మన డౌట్ తీరద్దు. మనకెవడో చెబితే తెలిసింది, ఎందుకంటే వాళ్ళలోనూ మనలోనూ ఉన్నవాడు వీడే కనుక. రైట్ యాంగిల్ ట్రయాంగిల్ థీరం చెప్పారు ఆయన, మనం బోధపడ్డది. లేదా పైథాగరస్ థీరం చెప్పి బోధపడ్డది. ఆర్కిమిడిస్ ప్రిన్సిపల్ చెప్పాడు, బోధపడ్డది. అవును, ఇది ఆర్కిమిడిస్ ఎట తెలిసింది? మనకంటే ముందు ఆయనకి తెలిసింది కనుక, ఆయన మనకి ఎక్స్ప్లెయిన్ చేశాడు కనుక మనకు తెలిసింది. ఇనప ముక్క కూడా అయస్కాంతమైంది. ఎలా అయింది? అంతకుముందు అయస్కాంతమైన ఇనప ముక్క పక్కన ఉంది కనుక ఇది కూడా అయస్కాంతమైంది. అలాగే అంతకుముందు పాఠం వచ్చిన ఆయన ఒకడు మాట్లాడాడు కనుక మనం విన్నాం కనుక టీచింగ్ మనకి ఆ పాఠం వచ్చింది.
అది కదా పాఠం రావడానికి అసలు మనం ఆలోచించట్లేదు. అదేమిటో కామన్గా ఉన్నాయి కాబట్టి ఆలోచించాం వాటి గురించి ఏం జరుగుతుందో. అందుకని ఇప్పుడు ఒక ఆయన చెబితే ఇంకో ఆయనకు వస్తుంది కదా ఏ విషయం, ఈ ఇంకో ఆయన చెబితే మూడో ఆయనకు వస్తుంది. ఈయన ఏమంటాం? గురువు అంటాం. ఈయన ఏమంటాం? శిష్యుడు అంటాం. ఇప్పుడు ఈయన ఈయనకి చెబితే ఈయన గురువు అంటాం, ఈయన శిష్యుడు అంటాం. కనుక ఈ ఇద్దరిలో ఎవరు గురువు? ఈయన ఈయనకి చెబుతున్నప్పుడేమో ఈయన గురువు అన్నాం, ఈయన ఈయనకి చెబుతున్నప్పుడు ఈయన గురువు అన్నాం. కనుక గురువు అనేవాడు ఒక వ్యక్తి లేక ఒక ఫంక్షనా? అది గుర్తించాలి. ఇప్పుడు చదువుతున్నాడు తర్వాత సూత్రం, అది కూడా సూచన చేస్తుంది. ఇలా చెప్పుకుంటూ వెడితే వాడు వాడికి చెప్పాడు, వాడు వాడికి చెప్పాడు, వాడు వాడికి చెప్పాడు అని వెనక్కి పెడుతూ పెడుతూ ఉంటే మనకెంత తెలిసింది? ఇంతకు ముందు పతంజలి యోగ సూత్రాలు ఒక ఆయన నాకు చెబితే నాకు తెలిసింది అనుకోండి, ఆయన దగ్గర నేర్చుకున్నాను, మీరు నా దగ్గర నేర్చుకున్నారు. ఆయన ఎలా నేర్చుకున్నాడు అంటే ఇంకో ఆయన దగ్గర నేర్చుకున్నాడు, ఆయన ఇంకో ఆయన దగ్గర, ఇటు వెళ్ళగా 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 పతంజలి మొట్టమొదటి రాశాడు. బయట కానీ ఆయనకి ఎలా వచ్చింది? అసలు ఆర్కిమిడీస్కి ఎలా తెలిసి ప్రిన్సిపల్ అని కదా, ఆర్కిమిడీస్ ప్రిన్సిపల్. ఆర్కిమిడీస్ ఎవరు చెప్పారంటే ఫిజిక్స్ పుస్తకంలో చదువుకున్నాడు అన్నాడు వాడు. వాడికి అంతకంటే తెలియదు కనుక. అలాగా ఈయన పూర్వేషాం అపి అంటే పూర్వులకు కూడా, అంటే పతంజలి ఆర్కిమిడీస్.
మీరు తెప్పించుకోండి వైరాగ్యం అని చెప్పేవరకే కానీ మన ఎవడన్నా నువ్వు వైరాగ్యం అభ్యాసం చేస్తావా అంటే చేస్తావా అని అడిగితే పుండాకూర అలా అనవచ్చా అని వస్తుంది. కనుక అక్కడ దాకా ఉండిపోతుంది. అది క్షాళనం చేస్తే పోయేది కాదు. అది పోవాలంటే ఏం జరగాలంటే ఇంకొక మిరకిల్ ఉంది ఆ పైన, అది అనుగ్రహం అంటారు. అదేమిటో తర్వాత చెప్పుకుందాం. అది మన దగ్గర నుంచి బయలుదేరే ప్రయత్నం కాదు, ఇంకొక చోట నుంచి బయలుదేరే ప్రయత్నం. ఈ లోపల మనం చేసుకోవాల్సినటువంటిది కేవలం ఇల్లు అలకటం లాంటిది మాత్రమే కానీ పండగ అవదు. ఇల్లు అలిగితే పండగ మాత్రం అవదు. పండగ కోసం ప్రిపరేషన్ మనం చేసుకునేదంతా, ఇది కూడా గుర్తుంచుకోవాలి. కనుక ఈ రెండిట్లో ఇదైనా ఇదైనా పనిచేస్తూ ఉంటుంది మనకి. రజస్సు పనిచేస్తున్నప్పుడు ఎలా ఉంటుంది? ఏమిటో దేశం ఎలా అయిపోతుంది, మనం ఏదో పెద్ద ఆర్గనైజేషన్ ఒకటి పెట్టాలి, అది చేయాలి ఇది చేయాలి, ఏదో కొంచెం బాంబే కలకత్తా ఢిల్లీ అక్కడికి వెళ్ళి కొంచెం ఏదన్నా సీక్రెట్గా ఒక ఆర్గనైజేషన్ ఒకటి పెట్టి మన దేశాన్ని బాగుపరచడానికి ఏదన్నా చేయాలి, ఇట్లాంటి ఐడియా.
మళ్ళీ మర్నాడో మూడో నాడో ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్తో వీడు ఆలోచించేటువంటి వాళ్ళు మళ్ళీ మర్నాడో మూడో నాడో వచ్చి, ఏమంటే మొన్న ఇలా మీరు డిస్కస్ చేశారే, దాన్ని మనం ఏమిటి చేద్దాం అని అడిగితే, చూద్దాం దాని టైం రావాలి కదా అని అంటాడు. అంటే వాడి మీద తమస్సు పని చేస్తున్నప్పుడేమో చూద్దాంలేండి అంటాడు. రజస్సు పని చేస్తున్నప్పుడు ఏమిటో అలాగే వెళ్ళిపోతుంది, మనం ఏం చేయటం లేదు, ఏదో ఒకటి చేయాలి, ఊరికే కలవరపడుతూ గందరగోళ పడుతూ ఉంటాడు. అప్పుడు వాడు చేసేదేం లేదు, ఇప్పుడు వాడు చేసేదేం లేదు, ఊరికే సైకలాజికల్ ఇచ్చింగ్ అంటారు దీన్ని. ఏదో చేద్దామని, ఏదో సాధిద్దామని, ఏదో ఆదర్శాలు పెట్టుకుందామని, ఆశయాలు పెట్టుకుందామని, దానికోసం ఇలా కాదండి మనం ఏదో కార్యరంగంలోకి దిగాలి అది ఇది అని చెప్పి ఇవన్నీ కూడాను ఉట్టి జీవితం కోరుకోవచ్చు. అంటే ఇది ఎక్కువగా ఉన్నప్పుడు, రజస్సు అనేటువంటిది ఎక్కువగా ఉన్నప్పుడు హైపర్ యాక్టివ్గా ఉంటుంది మైండ్. యాక్టివ్గా ఉంటే పనికి వస్తుంది కానీ హైపర్ యాక్టివ్గా ఉంటే పనికిరాదు మైండ్. అది చూసుకోవాలి. అంటే ఆ ZRP అంటాను చూడండి, దానికి సామ్యం జీరో రెస్టింగ్ పాయింట్, దాని దగ్గర మైండ్ నిలబడటం అనేది అతి దుర్లభమైన విషయం. దాని అనుభూతి మనకు తెలిసినటువంటిది కాదు. జాగ్రత్తగా పెద్దలు ఏదన్నా తెలియజేసినప్పుడు తప్ప. ఎట్లయితే జామెట్రీలో దీన్ని బైసెక్ట్ చేసి ఈ రెండు కలిపితే ఈ పాయింట్ ఉంటుందో ఆ పాయింట్ మనకి లక్ష్యం కావాలి. దాన్ని సత్వగుణం అంటారు. అంటే మనం పాయింట్ అని చెప్పుకోవచ్చు ఇప్పుడు మనం అనుకున్నటువంటి భాష. అది మూడవ గుణం కాదు. ఈ రెండు గుణముల యొక్క సామ్యము అంటే debit and credit audit zero వచ్చిన సామ్యము అంటే debit and credit audit zero వచ్చినప్పుడు వచ్చేది. జమ ఖర్చు కింద ఈ రెండు మనం లెక్కేసుకుంటే మనలో రెండు శక్తులు మహాశక్తులు ఉండి అందులో ఏ శక్తి లోపం కాకుండా ఉండి రెండింటికి తేడా జీరో వచ్చినట్లయితే మన సత్వగుణంలో ఉంటాం. రజస్సు తమస్సు నశిస్తే సత్వగుణం కాదు, నశిస్తే ఏముండవు. ఎందుకంటే అసలు సృష్టి అస్తిత్వంలో ఉండాలంటేనే ఈ రెండింటి వల్ల ఉంటుంది. సృష్టి ఇది, లయం ఇది. అంటే స్పేస్ లో యాటమ్స్ పుట్టించేటువంటిది ఒకటి, మళ్ళీ యాటమ్స్ వాటి పని అవి చేసుకున్నాక స్పేస్ లోకి డిసపియర్ అయ్యేట్టు చేసేది ఒకటి. ఈ రెంటికి మధ్యన ఉంటుంది పాయిజ్ అనేటువంటిది. అంటే ఎగ్జిస్టెన్స్ అంటాం మనం, పోస్ట్ అటామిక్ ఎగ్జిస్టెన్స్ అంటే రజములు సరజములు అయినటువంటి లోకములు. అంటే రజస్సు అంటే యాటమ్స్, అంతకు ముందున్నది విరజములైనటువంటి లోకములు అంటారు. అంటే మోక్షలోకములు విరజాలోకములు అంటే రజమునకు ప్రీ అటామిక్ ఎగ్జిస్టెన్స్. అవి కూడా మళ్ళీ చెప్పుకున్నాం. ఇప్పుడు మనకు కావాల్సినది ఏమిటంటే మామూలుగా ఏమనుకుంటామంటే రజస్సు తమస్సు నశించినట్లయితే చక్కగా సత్వగుణం ఉంటుందని. సత్వగుణం ఉండదు, నథింగ్నెస్ ఉంటుంది, ఏం ఉండదు రజస్సు తమస్సు నశిస్తే. సైకిల్కి రెండు చక్రాలు తిరగకుండా ఉంటే నిలబడి ఉంటుంది, కింద పడకుండా స్టాండ్ వేస్తే అన్నట్లు. రైటే కానీ ప్రయాణం ఉండదు. సైకిల్ కింద పడకుండా ఉండాలంటే ప్రయాణం జరుగుతున్నప్పుడు పడకుండా తొక్కటం నేర్చుకోవాలి. కానీ స్టాండ్ వేసినప్పుడు కింద పడకుండా ఉందంటే అది పెద్ద పాయింట్ ఏమిటి మనకెందుకు? కనుక పాయిజ్ అనేది నెగిటివ్ స్టిల్నెస్ మాత్రం కాదు, అది పాజిటివ్ ఫుల్నెస్. ఆ రెంట్లో తేడా చూసుకోవాలి. అంటే పూర్తిగా అస్తిత్వంలో ఉండి, అంటే ఉండవలసిన రజస్సు అనేటువంటి శక్తి మహాశక్తి, తమస్సు అనేటువంటి మహాశక్తి రెండూ కూడా ఉండి రెండింటికి సామ్య స్థితి అనేటువంటిది అది అనేక జన్మలని చెప్పాడు భగవద్గీత. ఇది ఉంటూ ఉండగా, ఇది ఎక్కువ పనిచేస్తూ ఉండగా మనకి అభ్యాసంలో హ్యాబిట్ అంటాం చూడండి, హ్యాబిట్ ఫార్మేషన్, అది దానికోసం ఇది పనిచేస్తుంది. అంటే ఒక మాట పుట్టంగానే శ్వాస పీల్చాం, రెండవ మాట హ్యాబిట్ అవుతుంది, లంగ్స్ మళ్ళీ శ్వాస పీలుస్తాయి. అలాగే హార్ట్ బీట్ కడుపులో ఉండగా ఒక మాట కొట్టడం మొదలెట్టింది, దానికి హ్యాబిట్ అయ్యి రెండో మాట కొడతాం. హ్యాబిట్ అనేది కనుక లేకపోతే మనకి ఎగ్జిస్టెన్స్ లేదు. పుట్టిన తర్వాత శ్వాస ఒక మాట పీల్చి వదిలేక రెండో మాట పీల్చవాలనేటువంటి ఆవశ్యకత కానీ పాసిబిలిటీ కానీ నిదర్శనం కానీ లేదు. కనుక మనకి శ్వాస కానీ గుండె కొట్టుకుంటాం కానీ రక్త ప్రసారం కానీ ఇవన్నీ దేని మీద ఆధారపడి ఉన్నాయి? హ్యాబిట్ మీద ఆధారపడి ఉన్నాయి. అలవాటు అంటారు, దాని మీద ఆధారపడి ఉన్నాయి. ఈ అలవాటు అనేది ఇందాక మనం చెప్పుకున్న అభ్యాసం అనే దాంట్లో ఒక భాగం. అభ్యాస వైరాగ్యాభ్యాసం అన్నాడే, అభ్యాసం వల్లనే మనం బతికి ఉన్నాం. ఈ అభ్యాసంలో మార్పు అన్నమాట. సరైనటువంటి సంగీతంలాగా ఒకే రకమైనటువంటి మార్పు తాళలయాత్మకమైంది, ఛందోమయాత్మకమైంది కనుక మార్పు అయినట్లయితే వాడు యోగ స్థితిలో ఉన్నాడట. అంటే ఈ రెండు సామ్యంలో ఉంటాయి. అలా కాకుండా మనకి ఇలా ఉంటుంది, మనలో ఉన్న మార్పు, మన మనసులో ఉన్న మార్పు అంటే ఎగుడు దిగుడుగా ఉంటుంది. ఉదాహరణకి సాయంత్రం 6 గంటలకి, ఉదయం 6 గంటలకి కళ్ళు మూసుకుని నమస్కారం మాస్టర్ సివివి అని అన్నాడు ఆయన, సివివి గారు. ఇదేమిటి ఇంకేదైనా పెద్ద పెద్ద విషయాలు చెబుతాడు అనుకున్నాం, ఇంతేనా ఏం చెప్పింది అని. కానీ 30 సంవత్సరాలు 40 సంవత్సరాల తర్వాత కూడా పొద్దున 6ంటికి ప్రేయర్కి మనం కూర్చోగలుగుతున్నామా? 6:01 నిమిషం 6:02 నిమిషాలకో ఈ లోపల అంటే పళ్ళు తోముకుంటామని 2 నిమిషాలు తక్కువ 6ంటికి మొదలెడతాం, పూర్తి చేసి కూర్చుందాం అనుకోండి. లేదా స్నానం 10 నిమిషాలు తక్కువ 6ంటికి పెడతాం, మొదలు పెడతాం. అప్పుడు ఏమవుతుంది, 6:02 నిమిషాలు కూర్చోగలుగుతాం. సాయంత్రం కూడా గబాలు ఎక్కడి నుంచో పరిగెత్తుకొచ్చి 6:03 నిమిషాలు కూర్చుని ఓం అంటాను. ఆయన చెప్పింది ఏమిటి, ఉదయం 6 గంటలకి సాయంత్రం 6 గంటలకి కూర్చుని ఒక మాట నమస్కారం మాస్టర్ సివివి అనుకోమన్నాడు. అంతే. ఎన్ని పదుల సంవత్సరాలు, అదృష్టం బాగుంటే పదుల సంవత్సరాల్లో కుదురుంది, లేకపోతే జన్మల్లో కుదురుంది. ఆ ఒక్క పాయింటే. అంటే ఏ గురువు చెప్పినా అలాగే చెప్పాడు, సివివి గారు కూడా అలాగే చెప్పాడు. ఏముంది నాయన, పొద్దున 6ంటికి సాయంత్రం 6ంటికి కూర్చో, కళ్ళు మూసుకో, నాకు నిన్ను అర్పణ చేసుకో అన్నాడు. అంటే చెప్పింది చెప్పినట్టు చేయటం అనేది that is the most.